ఎస్జీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గౌతమి విద్యా సంస్థల యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోని మీరు చూడగలుగుతారు. అలాగే విద్య, ఆ, వ్యాపార, అలాగే విద్యార్థులకు సంబంధించి అనేక విషయాలు, ఉద్యోగాలకు సంబంధించి అనేక విషయాలు ఈ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం మనం మార్కాపురంలో ఉన్నటువంటి శ్రీ గౌతమి హై స్కూల్ బ్రాంచ్లో ఉన్నాం. ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న ఆ, వ్యక్తి భూషణం సార్, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, ప్రకాశం జిల్లాలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి, ఉపాధ్యాయ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకుని విద్యార్థులతో నిరంతరం మమేకమవుతూ వారి తల్లిదండ్రుల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి భూషణం సార్. ఇలాంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఈ సార్ ఈరోజు మన మార్కాపురం శ్రీ గౌతమి హై స్కూల్లో ప్రిన్సిపాల్గా ఉండటం శ్రీ గౌతమి విద్యా సంస్థల విద్యార్థులకి గొప్ప వరంగా మనం చెప్పుకోవాలి. ముందుగా నమస్తే అండి భూషణం సార్.
మొదటగా ఎస్జిఈఐ వీక్షకులందరికీ, సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అందరికీ నా నమస్కారాలు. మీరు మీతో కలుసుకోవడం, ఈరోజు ఇలాగ ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషకరం sir.
Thank you sir. Sir, మీకు చాలా అనుభవం ఉంది స్కూల్ ఫీల్డ్లో, మీరు చేసినటువంటి సేవలు మర్చిపోలేనివి. ఎక్కడ మీరు పనిచేసినా కూడా అక్కడి ప్రాంత విద్యార్థులు కావచ్చు, అక్కడి తల్లిదండ్రులు కావచ్చు, మిమ్మల్ని ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే మీరు చేసినటువంటి కృషి, పిల్లల్లో ఉన్నటువంటి ఒక స్పెషల్ పాయింట్స్ని మీరు ఐడెంటిఫై చేయటం, వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్ని వెలికి తీసి ఏ విధంగా వాళ్ళు ముందుకెళ్తే వెళ్ళాలో మోటివేట్ చేసినటువంటి వ్యక్తిగా మీరు ముందున్నారు. ఒక స్కూల్లో ఉన్నటువంటి ఆ, ప్ర- ఒక నార్మల్ టీచర్గా మాత్రమే కాకుండా మీరు ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు మీ బాధ్యతని మరింత పెంచేలాగా పోషించుకుంటూ వచ్చారు మీరు. మరి ఈ జర్నీలో ఇప్పుడు శ్రీ గౌతమి ఆ, హై స్కూల్లో మీరు ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. మార్కాపురం లాంటి వెనుకబడిన ఏరియాలో, జిల్లా స్థాయి రావాల్సిన ఏరియా మార్కాపురం, ఇలాంటి ఏరియాల్లో ఈ శ్రీ గౌతమి హై స్కూల్ విద్యా సంస్థ ఏర్పడటం, మీరు ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేయటం ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉంది సార్. మొదటగా మీరు అన్నట్టుగా ఈరోజు వివిధ ప్రాంతాల్లో, దర్శి అలాగే తమిళనాడులో కూడా నేను పనిచేసి ఉన్నాను. ఒకే ఒక్క కమిట్మెంట్ నాకు, మనము విద్యా వ్యవస్థలో ఉన్నప్పుడు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే వారు హోలిస్టిక్గా డెవలప్ అవ్వాలి.
ఉమ్.
హోలిస్టిక్ అంటే అది ఒక విద్యార్థి ఎమోషనల్గా, స్పిరిచువల్గా, అలాగే సోషల్గా కూడా, ఎడ్యుకేషనల్గా డెవలప్ అయినప్పుడే హోలిస్టిక్గా డెవలప్ అవుతారు. ఇలా డెవలప్ అవ్వాలి అంటే ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, విద్యార్థులతో మనం మమేకమైనప్పుడు వారితో క్లోజ్గా రిలేషన్ పెంచుకొని వారి యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి అని ఇన్నర్గా మనం స్టడీ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ విద్యార్థిని పైకి తీసుకురావచ్చు. అట్ the same time నాకున్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, తల్లిదండ్రులతో, అంటే ఒక స్కూల్లో ఒక విద్యార్థి వెనకబడుతున్నాడు అంటే మొదటగా ఇంటి పరిసరాల్లో వాళ్ళు ఉన్నటువంటి వాతావరణం ఏంటి అనేది కూడా స్టడీ చేయాలి.
ఉమ్.
సో ఎప్పుడైతే ఇద్దరితో కోఆర్డినేట్ చేసుకుంటామో ఆ కోఆర్డినేట్ చేసినప్పుడు అద్భుతమైన రిజల్ట్స్ సాధించవచ్చని నేను తెలుసుకున్నాను.
ఉమ్. మీ అనుభవం.
కాబట్టి అలాగ వాళ్ళతో ఇంటిమేట్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తూ ఈరోజు గత ఇరవై సంవత్సరాల నుండి కూడా ఇలా ఇలాంటి పందానే ముందుకు వెళ్తున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేకాకుండా ఆ క్లాస్ రూమ్లో పిల్లలతో టీచర్స్ వెళ్ళిన తర్వాత కూడా నేను పర్సనల్గా క్లాసులు తీసుకుంటూ వారు ఏ ఏ స్థాయిలో ఉన్నారు, వారి యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటి విధానంతో ముందుకు వెళ్తున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈరోజు నేను సబ్జెక్ట్ పరంగా అలాగే పేరెంటల్ రిలేషన్షిప్స్లో చాలా
ఉమ్. ఉమ్. మెచ్యూర్డ్గా ఉన్నారు.
మెచ్యూర్డ్గా ఉన్నానని గౌరవపడుతున్నాను. ఇంకా మరొక విషయానికి వస్తే, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మార్కాపురము, దర్శి మన ఈ డివిజన్స్లో ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ గౌతమి విద్యా సంస్థల్లో నేను కూడా భాగం అవటం చాలా సంతోషం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఒక సాధారణ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మన చైర్మన్ సార్ ఈ రోజున అనేక మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు, ఇది ఏదో డెవలప్ అయినటువంటి లేకపోతే హైలీ డెవలప్ అయినటువంటి వారి కుటుంబాల నుంచి కాక మట్టిలో మాణిక్యాలని వెలికి తీస్తూ ఈ రోజున అంచెలంచెలుగా ఇరవై ఐదు సంవత్సరాల ఈ యొక్క ప్రస్థానం జరిగిందంటే అది మామూలు విషయం కాదు.
ఉమ్.
దాంట్లో నేను భాగమవటం చాలా సంతోషం.
వాస్తవం సార్. ఎందుకంటే అసలు కనుమర్ల కొండారెడ్డి గారికి ఉన్నటువంటి అనుభవం ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఆయన గ్రామీణ ప్రాంత విద్యార్థులని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ కనుక ఆయనకు మైండ్లో లేకపోతే, కమర్షియల్గా కనుక వెళ్ళిపోతే ఆయన ఎక్కడో సంపాదించుకుని ఎక్కడెక్కడో ఉండాల్సిన వ్యక్తి. కానీ ఆయన గ్రా తను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి, తను ఎడ్యుకేషన్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కళ్ళారా చూశారు కాబట్టి మన ప్రాంత విద్యార్థులను కూడా ఉన్నతమైన పొజిషన్లో చూడాలని చెప్పి ఆయన కంకణం కట్టుకుని ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడి ఇది చేస్తున్నారు. బాగానే ఉంది. ఆయన చేస్తున్నటువంటి కృషికి ఆయన సెలెక్ట్ చేయడం కూడా బెస్ట్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే సార్, ఈరోజు ఏదో స్కూల్ పెడితే ప్రిన్సిపల్గా ఎవరో ఒకరిని కొంచెం క్వాలిఫైడ్ ఉన్న పీపుల్ని తీసుకొస్తే సరిపోదు, క్వాలిఫై క్వాలిఫికేషన్ తీసుకొని. అలా కాదు, క్వాలిఫికేషన్ మాత్రమే కాకుండా క్యాపబుల్ పీపుల్ని కూడా ఆయన సెలెక్ట్ చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇప్పుడు మీలాంటి వ్యక్తిని ఇక్కడ మార్కాపురంలో ప్రిన్సిపల్గా పెట్టారంటే ఇందులో ఎంత రీసెర్చ్ ఉంటుంది, ఎంత ఆయన అనాలిసిస్ చేసి ఉంటారు. అయితే మీరు మీకున్న అనుభవంలో, విద్యార్థులతో ఉన్న అనుభవంలో సారిస్తున్నటువంటి ఫెసిలిటీస్ని, సారిస్తున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఉపయోగించి మీరు ఏ మేరకు పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి మీలో, ఎలాంటి ఆలోచనలు మీరు ఉన్నాయి మీ దగ్గర?
సార్, చాలా మంచి క్వశ్చన్ అడిగారు.
ఉమ్, ఉమ్,
వాస్తవానికి కన్మర్ల గుండారెడ్డి సార్, మా చైర్మన్ గారు, ఒక విజన్ విజనరీ లీడర్ అంటాను నేను.
ఉమ్, ఉమ్.
ఎందుకు విజనరీ లీడర్ అంటానంటే, ఒక విద్యా సంస్థను ఎస్టాబ్లిష్ చేసే ముందు మౌలిక వసతులు ఎంతో ప్రాముఖ్యం.
అవును.
వితౌట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది డెవలప్ కాదు. ఈరోజు మనం దర్శి కానీ, ఎర్రగొండపాలెం కానీ, మార్కాపురం కానీ, ఏ కాలేజ్ చూసుకున్నా, ఏ స్కూల్ చూసినా, లేదా ఏ ఏ జూనియర్ కాలేజ్ చూసినా పక్కా ఇన్ఫ్రాస్ట్రక్చర్, పిల్లలకి ఏదైతే కావాలో, ఏదైతే అవసరమో ముందుగా మౌలిక వసతులు ఏర్పాటు అనేది ప్రాముఖ్యం. రెండవది సార్ యొక్క విజన్. ఇందాక మనం చెప్పుకున్నట్టు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు వారు ఉన్నటువంటి పరిస్థితులు సంపూర్ణంగా అవగతమవుతూ కార్పొరేట్ స్థాయి విద్య తక్కువ ఫీజులతో అందించాలి, మొదటి పాయింట్.
ఉమ్,
రెండవ పాయింట్ పిల్లల యొక్క సర్వతోముఖాభివృద్ధి. ఈరోజు ర్యాంకులే లక్ష్యంగా రూమ్లలో పడేసి మగ్గి మగ్గేసి మార్కులు వచ్చిన తర్వాత విద్యార్థి బయటికి వెళ్ళిన తర్వాత స్కోప్ ఉండలేదు. ఈరోజు ఈ మన గౌతమి విద్యా సంస్థల్లో విద్యార్థులు బయటికి వెళ్తే ఏ రంగంలో అయినా ఏ పరిస్థితుల్లో అయినా తట్టుకునేటువంటి పరిస్థితుల్లోకి వచ్చారు.
ఉమ్,
మూడవ పాయింట్ ఏంటంటే ఇరవై నాలుగు సంవత్సరాలు గతి సక్సెస్ఫుల్గా గడిచి ఇరవై ఐదో సంవత్సరం సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభతరుణంలో సార్ యొక్క major dream K G to P G అనేటువంటి నినాదం, అంతేకాకుండా ఆయన సెలెక్ట్ చేసేటువంటి రీతిని చూసినప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు కమిట్మెంట్, డెడికేషన్ ఉన్నటువంటి వారిని ఆయన ఏ విధంగా అయితే ఉంటారో అలాంటి వారిని చెక్ చేసుకొని వారికి వారిని వెన వెనకుండి ముందుకు నడిపిస్తూ మోటివేట్ చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి గొప్ప స్వభావం ఉన్నటువంటి చైర్మన్ గారు మమ్మల్ని నన్ను ముఖ్యంగా ఈ మార్కాపురం స్కూల్కి ప్రిన్సిపల్గా తీసుకురావడం, ఆ కమిట్మెంట్ డెడికేషన్లో ముందుకు సాగడానికి నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను.
ఎందుకంటే ఆయన ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఇన్ని మౌలిక వసతులు కల్పించినప్పుడు దానికి పరిపూర్ణ న్యాయం జరగాలంటే దాన్ని హ్యాండిల్ చేయగలిగే వ్యక్తి అంతే పరిపూర్ణంగా ఉండాలి. కాబట్టే మీలాంటి వ్యక్తులు సెలెక్ట్ చేయడం. అయితే చివరిగా మన ఎస్జీఏ న్యూస్ ద్వారా మార్కాపురం ప్రజలకి, మార్కాపురం విద్యార్థులకి, మార్కాపురం తల్లిదండ్రులకి ఏం చెప్పబోతున్నారు? అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి, ఎలా మీ మీ వాయిస్ ఏంటి?
మార్కాపురం పరిసర ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. రెండే రెండు విషయాలు. ఒకటి, గౌతమి స్కూల్ అనేది ఇక్కడ ఈ సంవత్సరం నుండి ప్రారంభి ప్రారంభిస్తున్నాం కాబట్టి విద్యార్థులు అందరూ అలాగే తల్లిదండ్రులు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ యొక్క చిన్నారిని లేదా మీ యొక్క పిల్లలను బంగారు భవిష్యత్తుకు బాటలు వేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే సొంత భవనాలు, అలాగే అంటే కార్పొరేట్ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే కమిట్మెంట్ కలిగినటువంటి టీచరు. ఈ రోజున మార్కులు అయితే వస్తున్నాయి కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. సో మనం ఐఐటి నీట్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ అనే దాని మీద ముఖ్యంగా ఫోకస్ చేయబోతున్నాం. ప్రతి విద్యార్థి ఇంగ్లీష్లో మాట్లాడాలి, ప్రతి విద్యా విద్యార్థి రాబో పోటీ ప్రపంచంలో వారు కంపీట్ అవ్వాలి. కాబట్టి మూడవ తరగతి నుండే ఫండమెంటల్స్ ఫౌండ్ ఐఐటి ఫౌండేషన్స్ వేసుకుంటూ ఫండమెంటల్స్ వేస్తూ, అలాగే ఆరో తరగతి నుంచి మాది ఏదైతే కేజీ టు పీజీ స్ట్రక్చర్ ఉందో వారు ఇంటర్మీడియట్ కూడా చేసి బయటికి వెళ్ళేటప్పుడు ఒక డాక్టర్ గానో ఇంజనీర్ గానో లేకపోతే రాబోయేటువంటి తరంలో తరాల్లో గొప్ప సివిల్ సర్వెంట్స్గా రూపొందించడానికి మా చైర్మన్ గుండారెడ్డి సార్ వేస్ అనుసరిస్తున్నటువంటి ప్రణాళికను, ఆయన విజన్ను మేము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. అది అలాగనే మా స్కూల్ కూడా అంత అన్ని విధాలుగా ఎక్విప్ అయింది. సో ఎటువంటి ఆలోచన లేకుండా వివిధ ప్రాంతాలను మనం పరిశీలన చేస్తే తక్కువ ఫీజుతో మరి ఉన్నతమైనటువంటి విద్యను మేము ఇస్తున్నాం, అతి తక్కువ ఫీజులతోనూ, అలాగే మంచి మౌలిక వసతులు. ఈ రోజున ప్లే స్కూల్ మార్కాపూర్లో మరి మొట్టమొదటిసారిగా మనం ఏసీ ఏసీతో అతి తక్కువ ఫీజులతో ఇస్తున్నాం. అంటే చిన్న వయసు నుండి, అంటే మూడేళ్ల పిల్లల నుండి కూడా వారికి ఏమేమి అవసరమో, వారు విద్యా వృద్ధికి ఏం అవసరమో, వారు ఎమోషనల్గా డెవలప్ అవడానికి ఏం అవసరమో, వాళ్ళు సోషల్గా డెవలప్ అవడానికి ఏం అవసరమో, స్పిరిచువల్గా డెవలప్ అవడానికి ఏం అవసరమో అన్ని విధాలుగా మనం మేము కరికులం డిజైన్ చేస్తున్నాం. మా సంస్థ అలాగ ఫ్రేమ్ చేస్తుంది. కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా మరి గౌతమి హై స్కూల్ మార్కాపూర్లో ఉన్నటువంటి దానిలో చేరి మీ యొక్క బిడ్డల బంగారు భవిష్యత్తుకి మీరు బాటలు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.
Thank you.